అదుపు లేకుండా ఉందంట తమ దృష్టికి తీసుకొస్తున్నారు ఇప్పుడు మంత్రి గారు హోమ్ మినిస్టర్ గారు సభ్యులు క్షమించాలి ఎందుకంటే కొంచెం సార్ కూడా వస్తారు కాబట్టి ఈ సమస్య మీద అసలు చెయ్యత్తన వాళ్ళు ఎవరు లేరు ఎందుకంటే అంటే ఎక్కువగా దెబ్బతిన్న వాళ్ళే ఎమ్మెల్యేలుగా నాతో సహా ఉన్నారు కానీ దీని ఇక్కడ అప్పుడు చర్చా సమయం ఈ రోజు పడటం తక్కువైంది బట్ అందరి మనోభావాలు మీ మాటలతో కవర్ చేసి అధ్యక్ష విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సబ్ ప్రతి ఒక్క సభ్యులకి సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క గాథ ఉంది అధ్యక్ష అధ్యక్ష అందులో మీరు నేను కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాం అధ్యక్ష కాబట్టి అందరికీ కూడా తెలిసిన సబ్జెక్ట్ అయ్యేది కాకపోతే ఇక్కడ మనందరికీ కూడా ఈరోజు ఈ ఈ దీనికి సంబంధించి షార్ట్ డిస్కషన్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అధ్యక్ష ఇంకొంచెం టైం ఉన్నప్పుడు ఇచ్చుంటే ఇంకా బాగుండేది బట్ అధ్యక్ష మన మనందరం కూడా తెలుసు అధ్యక్ష ఒక చట్టము మరియు శాంతి భద్రతలు అధ్యక్ష సమతుల్యం చేయటం అనేది ఒక సమర్థవంతమైన పరిపాలనకు అది ఒక అత్యవసరం అధ్యక్ష ఎందుకంటే ఈరోజు అభివృద్ధి సంక్షేమాన్ని మనం ఎంత ప్రామాణికంగా తీసుకుంటున్నామో ఆ అభివృద్ధి సంక్షేమం కానీ పరిశ్రమలు రావటం కానీ పెట్టుబడులు రావటం కానీ ఇవన్నీ జరగాలి అనుకున్నా కూడా అక్కడ అలాగే ఆ రాష్ట్రంలోని శాంతి భద్రతలు బ్యాలెన్స్డ్గా ఉంటేనే ఆ కార్యక్రమం కూడా జరిగే పరిస్థితి కూడా ఉంటుంది అధ్యక్ష ఇంతకు ముందు అధ్యక్ష మీ అందరికీ తెలుసు అధిక పోలీసుని చట్టవిరుద్ధంగా ఉపయోగించడం ఉపయోగించడం అదేవిధంగా దాన్ని బట్టి బేస్ వల్ల ప్రజల్లో అసంతృప్తి అధికార దుర్వినియోగం లేకపోతే ఇంకా ప్రజల మీద నమ్మకం కోల్పోవడం ఇవన్నీ కూడా కనిపించినాయి అధ్యక్ష దానికి నిదర్శనమే నూట యాభై ఒక్క సీట్లున్న జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు సీట్లకు పడిపోయి ఈరోజు ప్రతిపక్ష హోదాని అడుక్కునే పొజిషన్కి తీసుకొచ్చారంటే ఆ రోజు శాంతి భద్రతను అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా ప్రవర్తించి మీలాంటి వాళ్ళ మీద నాలాంటి వాళ్ళ మీదే కాకుండా సాక్షాత్తు ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి మీద అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి మీద లోకేష్ బాబు గారి మీద ఇక్కడ చాలా మంది మీద అక్రమంగా కేసులు పెట్టే పరిస్థితి ఇక్కడున్న వాళ్ళే కాదు అధ్యక్ష చాలా మంది కార్యకర్తలు కానీ సామాన్యమైన ప్రజలు కూడా ఆ టైంలో అనేకమైన కష్టాలు పడ్డారు అనేకమైన కేసులు పడ్డారు చాలా మంది ఎందుకు జైలుకి వెళ్తున్నారో కూడా తెలియకుండా జైలుకెళ్లే పరిస్థితి కూడా కనిపించింది అధ్యక్ష దాన్ని బేస్ చేసుకున్న అధ్యక్ష ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత గాడి తెప్పిన లా అండ్ ఆర్డర్ సిస్టమ్ ఓవరాల్ గా చెప్పాలంటే ఒక జీరో నుంచి మళ్ళీ స్టార్ట్ చేసిన పరిస్థితి సంక్షోభాలు ఎదుర్కోవడం గౌరవం ముఖ్యమంత్రి గారికి కొత్తమే కాదు కానీ ఇలాంటి సంక్షోభం ఎదుర్కోవడం అన్నది నిజంగా ఫస్ట్ టైం అనేది చెప్పుకోవాలి ఎందుకంటే మొత్తం వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేయడమే కాకుండా చాలా మూల స్తంభాలు ప్రజాస్వామ్యంలో మూల స్తంభం అయినా అండ్ ఆర్డర్ని కూడా కం కంప్లీట్గా నిర్వీర్యం చేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఇక్కడికి రప్పించుకోవాలని పరిస్థితి దిక్కుమాలిన పరిస్థితి ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఒక రూపాయి కూడా పోలీస్ గురించి ఒక రూపాయి కూడా పరిస్థితిలో ఆ రోజు ఉంటే బేస్ చేసుకొని ఈ రోజు వరకు కూడా పోలీస్ సిస్టమ్ సిస్టమ్ గానీ ఒక గాడిలో పెట్టడానికి నిరంతరం కూడా కృషి చేస్తున్న పరిస్థితి మిగతా సబ్జెక్టులన్నీ రోజు ఎన్ని ఒక రోజు ఒక రోజు సబ్జెక్ట్ ఒక రోజు ఒక సబ్జెక్ట్ వచ్చినా కూడా నిరంతరం శాంతి భద్రతల మీద చర్యలు జరిపి చర్చలు జరిపి శాంతి భద్రతలు కాపాడుకోవాల ఉద్దేశంతో ఈ నెల ఈ సంవత్సరం మూడు నెలల కాలంలో అధ్యక్ష మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నేరాలు సిక్స్టీన్ పర్సెంట్ తగ్గాయని చెప్పడానికి ఎన్డీఏ కూటమి తరఫున చాలా గర్వపడతాను అధ్యక్ష ఇది క్రిమినల్ జస్టిస్ డెలివరీల అధ్యక్ష ఇండియా జస్టిస్ రిపోర్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ప్రకారం రాష్ట్రం కూడా రెండవ స్థానం నిలవడం అనేది కూడా ఈ రోజు మనందరం కూడా గర్వపడాల్సిన విషయం ఎస్పెషల్లీ మెయిన్ ఎజెండాగా జీరో నేరాలపై జీరో టాలరెన్స్ అన్న దాన్ని మెయిన్ ఎజెండాగా పెట్టుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో ఈరోజు డిపార్ట్మెంట్ కానీ మేము కానీ అందరం కూడా పనిచేయడం అనేది దీనికి ఒక నిదర్శనంగా ప్రతిబింబించే పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష మీ అందరికీ తెలుసు ఈరోజు మీకు ఇచ్చిన నోట్లోనే ఉంది అధ్యక్ష ఈ అర్లకి సంబంధించి దగ్గర దగ్గర నలభై రెండు శాతం తగ్గడం అధ్యక్ష బలహీన వర్గాలపై నేరాలు కూడా అధ్యక్ష దగ్గర దగ్గర మహిళలపై నేరాలు అయితే నిజంగా గర్వంగా చెప్పుకోవాలి అధ్యక్ష ఆ రోజు ఆ గవర్నమెంట్ లో నూట యాభై ఒక్క సీట్లు ఉన్నా కూడా నడి రోడ్డు మీద రోడ్డు మీదకి వచ్చి కత్తిపోటు స్వతంత్ర దినోత్సవం రోజు కత్తిపోటు పొడిచిన సందర్భంలో కూడా ముఖ్యమంత్రి అన్న స్థాయి వ్యక్తి కూడా ఒక రోజు కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు ఇష్టారాజ్యంగా అయిపోయిన పరిస్థితి విపరీతంగా గాంజాలు పెరిగిపోయిన పరిస్థితి ఏ నేరం ఎక్కడ జరిగినా కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడైనా చూస్తే అధ్యక్ష ఐటీ అని ప్రపంచంలో ఎక్కడైనా కనిపిస్తే తెలుగువాడు కనిపిస్తాడు బికాస్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు అలాంటిది లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఎలా అయిపోయిందంటే గాంజాన్ ఎక్కడైనా కనిపిస్తే దాని మూలాలు ఎక్కడున్నాయంటే ఆంధ్రప్రదేశ్ వైపు చూపించే పరిస్థితులు కనిపించినాయి అంటే ఎంత దారుణంగా గాంజా కూడా ఒక స్కూల్ బ్యాగుల్లోకి స్కూల్ దగ్గర చిన్న బడ్డీ కొట్టులోకి వెళ్ళిపోయిందో మనందరికీ తెలుసు అధ్యక్ష దాని నేపథ్యంలో ఆ టైంలో మహిళల మీద నేరాలు విపరీతంగా పెరిగిపోతే ఈ రోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ మన సీఎం గారు చిత్తశుద్ధి వల్ల ఈ రోజు మనందరం కూడా గర్వంగా చెప్పుకునేది నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మహిళల మీద నేరాలు తగ్గాయని చెప్పడానికి కూడా నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను అధ్యక్ష అదే విధంగా ఎస్సీ కి సంబంధించిన అధ్యక్ష నేరాలు కూడా పదిహేను శాతం తగ్గినాయి అధ్యక్ష ఈ రోజు అదే విధంగా ఎన్డీపీఎస్ ఎన్డిపిఎస్ కేసులు అధ్యక్ష ఇక్కడ ఒక విషయం చెప్పాలి అధ్యక్ష ఇక్కడ మనకి సాధారణంగా ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ లో పర్యవేక్షణ లోపం అన్నది నిఘా వ్యవస్థ అన్నది పూర్తిగా విఫలమైందని చెప్పడానికి బెస్ట్ ఉదాహరణ ఏంటంటే గాంజా విచ్చల విడతనం పెరిగిపోవడం అధ్యక్ష దానిలో భాగంగానే మనం ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళందరూ కూడా చాలా మంది రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో లిక్కర్లు లేట్ విపరీతంగా పెరగటం అదేవిధంగా కల్తీ లిక్కర్ అమ్మటం వల్ల చాలా మంది ప్రజలు ఆ వైపు పెళ్లకుండా గాంజాని ఎక్కువ మందిని చూస్ చేసుకుని గాంజాని విచ్చలు చేసిన పరిస్థితి కూడా ఉంది ఆ టైంలో గాంజాకి ప్రత్యేకంగా ఎటువంటి వింగ్ ఏర్పాటు చేయకపోవడం సెబ్ అని చెప్పి కేవలం ఇసుక మీద మద్యం మీద వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ అని చెప్పి వాళ్ళ దందాలు చేసుకోవడానికి ఉపయోగించుకునే పరిస్థితి ఉంది కాబట్టి మనం వచ్చిన వెంటనే ఇమీడియట్ గా సెబ్ని కూడా రద్దు చేసి కంప్లీట్ గా ఒక గాంజాని అరికట్టేదానికి ఒక ఈగల్ అని ఒక వ్యవస్థని నిర్మించుకున్నాం దానికి సంబంధించి ఒక సీనియర్ ఐఏఎస్ ఐపిఎస్ ఆఫీసర్ని కూడా ఒక అధికారిగా నియమించుకున్నాం ఈ నియమించుకుని ఈ రోజు వరకు కూడా మనం మనం చేసుకున్నామంటే ఈ రోజు కల్టివేషన్ జీరో కల్టివేషన్ ఆంధ్రప్రదేశ్ లో గాంజా మొక్క కనిపించకుండా చేసిన ఘనత కూడా ఈ రోజు మన ఎన్డీఏ కూటమి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేది అదేవిధంగా ఈగలదని చెప్పి నేను ప్రత్యేకంగా అభినందించాలి అధ్యక్ష దీనికి సంబంధించి అధ్యక్ష రీసెంట్గానే గానే మనకి సెకండ్ నేషనల్ కాన్ఫరెన్స్ అయింది అధ్యక్ష ఆల్ హెడ్ నార్కోటిక్స్ ఆల్ హెడ్స్ కూడా వచ్చినారు ఆ రోజు గౌరవ కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు కూడా ప్రత్యేకంగా దీన్ని ఎప్రిషియేట్ చేసి మన జీరో కల్టివేషన్ కూడా ఎప్రిషియేట్ చేసి వాట్ వాటర్ ఈగల్ తీసుకుంటున్న ప్రతి ఒక్క కార్యాచరణ కూడా ప్రతి ఒక్క దగ్గర చేయమని చెప్పి ఆ రోజు సూచనలు ఇచ్చారంటేనే మనం ఈ నార్కోటిక్స్ లోనే అంటే ఈ అరికట్టడంలో దేశంలోనే ఒక మంచి పద్ధతులు అవలంబిస్తున్నామని చెప్పడానికి ఒక నిదర్శనంగా మనం చెప్పొచ్చు అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఈ రోజు ఎంత ఎగ్రెసివ్ గా వెళ్తున్నామంటే నేను చెప్పేది అధ్యక్ష ఇప్పుడు సెప్టెం మనకి మొన్న జాన్ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు దగ్గర దగ్గర ముప్పై రెండు వేల రెండు వందల తొంభై ఏడు కేజీల గాంజా ఈ రోజు మనం అందరం కూడా జప్తు చేసిన పరిస్థితి అధ్యక్ష దాంతోపాటు పన్నెండు వందల డెబ్బై నాలుగు కేసెస్ ఎన్డిపిఎస్ కేసెస్ రిజిస్టర్ అయినాయి అధ్యక్ష దగ్గర దగ్గర మూడు వేల రెండు వందల తొమ్మిది మంది మీద అరెస్టులు చేశాం అధ్యక్ష అవే కాకుండా అధ్యక్ష ఐదు వందల పంతొమ్మిది వెహికల్స్ కూడా మనం సీజ్ చేసుకున్నాం అధ్యక్ష ఈ రోజు ఎన్డిపిఎస్ యాక్ట్ అంటే చాలా బలమైన యాక్ట్ ఒక్కసారి ఆ యాక్ట్ దగ్గరికి వెళితే గనక తిరిగి మళ్ళా జైలు నుంచి తిరిగి రాలేరు అని చెప్పుకోవడానికి ప్రత్యేకంగా హైకోర్టు అనుమతితో దగ్గర దగ్గర పదమూడు కోర్టులు కూడా స్పెషల్ కోర్టులు కూడా ఏర్పాటు చేసుకుని కన్విక్షన్ రేట్ పెంచు పెరుగుతూ ఉంటే భయం అనేది ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఈ రోజు మనం చేసుకునే పరిస్థితి రీసెంట్ గా నేను ఒక సెంట్రల్ జైల్లో విజిట్ చేయడానికి వెళ్తే అక్కడ ఒక గాంజా ఎన్డిపిఎస్ కేసు ముద్ద ఉన్నాడు ఏమా ఏం చేస్తున్నావు రిమాండ్లో లో ఉన్నావా అంటే లేదు మేడం కన్విక్షన్ పడింది ఎన్ని రోజుల్లో కన్విక్షన్ పడింది అంటే కేవలం ఆరు నెలల కాలంలో కన్విక్షన్ పడింది పది సంవత్సరాలు ఈ రోజు నేను ఖైదు నాకు కన్విక్షన్ పడింది అని చెప్పే సందర్భం ఎందుకంటే ఎన్డీబీఎస్ కేసులో అంత మనం స్ట్రిక్ట్గా ఉండే పరిస్థితి దానికి సంబంధించి ముఖ్యంగా ఏపీలోనే ఫస్ట్ టైం దేశంలో ఎక్కడ కూడా చేయలేనట్టుగా ఏపీలో ఫస్ట్ టైం ఈ రోజు ఫైనాన్షియల్ గా కూడా వాళ్ళని కొంచెం తగ్గించాలని ఉద్దేశంతో ఆస్తులను జప్తు చేసే పరిస్థితి కూడా ఈ రోజు మనం చేస్తున్నాం అధ్యక్ష ఇదే కాకుండా ప్రతి ఒక్క దగ్గర ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేయాలి అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఎస్పెషల్లీ పిల్లల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి మీరు మొన్న లాస్ట్ టైం మాట్లాడిన అధ్యక్ష ఇదే మాట్లాడినప్పుడు మనకి సభ్యురాలు మాధవిరెడ్డి గారు ఒక సజెషన్ ఇచ్చారు అధ్యక్ష ఆ రోజు మీరు కూడా ఉన్నారు చాలా మంది సజెషన్ ఇచ్చారు ఈ మెడికల్ షాప్స్ లో కూడా డ్రగ్స్ కి సంబంధించిన కొన్ని కొన్ని మెడిసిన్స్ దొరుకుతున్నాయి దాని మీద దృష్టి పెట్టండి చిన్న చిన్న పిల్లలు కూడా దీనికి అడిక్ట్ అవుతున్నారు ఇంజెక్షన్స్ చేసుకుంటున్నారని చెప్పి ఆ మన మాధవి గారు వీళ్ళందరూ కూడా చెప్పిన తర్వాత దీని మీద ప్రత్యేకంగా ఆపరేషన్ గరుడ అని చెప్పి ఏర్పాటు చేసుకుని దగ్గర దగ్గర నూట యాభై రెండు షాప్స్ సీజ్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష యాభై లక్షల పైన కూడా పనిష్మెంట్ కూడా డబ్బులు కూడా ఫైనాన్షియల్ కూడా పనిష్మెంట్స్ కూడా వేసాం అధ్యక్ష అంటే దగ్గర నలభై ఇంకోటి ఏంటంటే సేఫ్ క్యాంపస్ అని చెప్పి ఒక ఒకటి ఏర్పాటు చేసుకున్న అధ్యక్ష ఎక్కడైతే స్కూల్స్ ఉంటాయో చాలా మంది ఇప్పుడు మనం అడుగుతుంటాం మన స్కూల్ పక్కనే బడ్డీ ఉందండి ఆ బడ్డీలో గంజా అమ్ముతున్నారండి లేకపోతే బడ్డీలో గంజాకు సంబంధించి చాక్లెట్స్ అమ్ముతున్నారండి దీన్ని అరికట్టాలి దీనికి ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ అని చెప్పి మనం పేరు పెట్టుకొని దగ్గర దగ్గర నలభై వేల స్కూల్స్ మీద స్కూల్ పక్కన ఉన్న బడ్డీ కొట్ల మీద రైడ్ చేసి అవన్నీ కూడా స్వాధీనం చేసుకుని కొంతమంది మీద చర్యలు తీసుకొని వాళ్ళందరి మీద కూడా కేసులు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష అంటే ఒక గంజా అన్నది ఒకటి మనకి కనుక కొంచెం కొంచెం తగ్గితే కాదు మనం ఎట్టి పరిస్థితుల్లో నేల చేస్తే ఈ క్రైమ్ రేట్ అనేది తగ్గుతుంది డెఫినెట్ గా తగ్గుతుంది అనే ఒకే ఒక భావన కలిగిన వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీన్ని మనం నివారించుకునే పరిస్థితి కూడా మనం తీసుకొచ్చుకున్నాం అధ్యక్ష ఇలాంటి మనం చెప్పుకుంటూ పోతే అధ్యక్ష ఈ రోజు ఆపరేషన్ చైతన్యాన్ని సంకల్ప అని ప్రతి ఒక్క స్కూల్లోని కూడా పిల్లలకి అవేర్నెస్ ఈగల్ క్లబ్స్ దగ్గర దగ్గర గౌరవ మానవుల శాఖ మంత్రులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క స్కూల్లోని కూడా ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేసుకొని సుమారుగా నలభై వేలకు పైగా ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఓన్లీ గాంజా మీద వాళ్ళు అవేర్నెస్ కాదు అధ్యక్ష దానికి సంబంధించి ఎన్డీపీఎస్ యాక్ట్ అంటే ఏంటి ఎన్డిపిఎస్ యాక్ట్ లో కనుక ఇరుక్కుంటే ఎలాంటి శిక్షలు పడతాయి జీవితాలు ఎలా నాశనం అవుతాయి పోక్సో కేస్ అంటే ఏంటి ఆ చట్టాల మీద అవగాహన కల్పించడానికి కూడా ఈగల్ క్లబ్స్ వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళకి అవేర్నెస్ క్యాంప్స్ ఇచ్చుకోవడం జరుగుతుంది అధ్యక్ష ఇక్కడ ఈ సందర్భంగా అందరు ఎమ్మెల్యేస్ అందరూ ఇక్కడే ఉన్న గౌరవ సభ్యులు అందరూ ఉన్నారు స్పీకర్ గారు ఉన్నారు చైర్ సాక్షిగా నేను ఒక చిన్న రిక్వెస్ట్ అధ్యక్ష ఇది మనందరి బాధ్యత ఎందుకంటే ఈ రోజు ఒక జనరేషన్ జనరేషన్ కోల్పోయిన పరిస్థితి గాంజా వలన లాస్ట్ ఐదు సంవత్సరాలు వాళ్ళు తాలకు నిర్లక్ష్యం వల్ల ఒక జనరేషన్ ని కోల్పోయాం ఇంకా దీన్ని ఇంకొంచెం మనం గనక గట్టిగా పట్టుకోకపోతే గట్టిగా దీని మీద నివారణ చర్యలు తీసుకోకపోతే గవర్నమెంట్ పరంగా తీసుకోవాల్సిన నివారణ చర్యలు తీసుకుంటున్నాం మన బాధ్యతగా మన మన నియోజకవర్గాల్లో కనీసం వారంలో ఒక్క రోజు ఒక గంట ఏదైనా ఒక స్కూల్కి వెళ్లి పిల్లలతో కూర్చొని ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ మీద అవగాహన కల్పించాల్సిందిగా ఇక్కడ మీ ద్వారా సభ్యులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష ఇది మనందరి బాధ్యతగా తీసుకోమని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా ఈ రైల్వే స్టేషన్స్లో కానీ ఇంటర్ డిస్ట్రిక్ట్స్లో కానీ ఈ ఒరిస్సా డిపార్ట్ ఒరిస్సా వాళ్ళతో తమిళనాడు అదేవిధంగా కర్ణాటక వీళ్ళందరితోని కూడా మనం కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుంటున్నాం అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర కల్టివేషన్ అయితే తగ్గింది కానీ ట్రాన్స్పోర్టేషన్ విపరీతంగా ఉంది అధ్యక్ష ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకి నియర్ బై ఉన్న స్టేట్స్ ఒరిస్సా దగ్గర నుంచి ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి కూడా మనకి ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది దాన్ని ఎప్పటికప్పుడు అరికట్టడంలో ఈరోజు ఈగల్ డిపార్ట్మెంట్ కూడా సఫలీకృతమైంది ఇంకా వాళ్ళు ఇంకొంచెం యాక్టివ్గా పనిచేసుకునే దానికి టెక్నాలజీని కూడా బేస్ చేసుకుని వాళ్ళకి అన్ని అన్ని రకాల టెక్నికల్ సపోర్ట్ కూడా ఈరోజు గవర్నమెంట్ ఇస్తుందని చెప్తున్నాము అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష మీ అందరికీ తెలుసు ఈరోజు ఉమెన్ ఎంపవర్మెంట్ ఎంత ముఖ్యమో ఉమెన్ సేఫ్టీ కూడా మనకు అంతే ముఖ్యంగా మనందరం కూడా చెప్ తెలియజేసుకుంటాం అధ్యక్ష ఈరోజు ప్రత్యేకంగా ఉమెన్ మీద